హాయ్ అండి, good evening, welcome back to one more vlog. ఈ vlog అయితే చాలా చిన్నది. రోజు పొద్దున్నే లేవగానే మా చిన్న బాబుతో ఆడుకున్నాడు రొటీన్ అయిపోయింది. గున్నుగాని స్కూల్ పంపించిన తర్వాత కాసేపు పాపతో ఆడుకొని ఆ తర్వాత ఆమెను పడుకోబెట్టేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను.
ఇవాళనైతే గున్నుగాని స్కూల్ పంపలేదు, ఎందుకంటే నైట్ కొద్దిగా ఫీవర్ లాగా అనిపించింది ఆమెకి. సో ఇవాళ పంపలేదు. మొన్న ఒక రోజు మా బావ ఇంటి దగ్గర లేడని స్కూల్ పంపివ్వలేదు.
లేదు స్కూల్కి.
అలవాటు తప్పినట్టు అయిందో ఏమో నిన్నంతా స్కూల్లో ఏడ్చిందట, అందుకే ఇవాళ పంపివ్వలేదు.
స్కూల్లో కూడా
గేమ్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఆటల పోటీలే కాబట్టి మా పాప నర్సరీయే కాబట్టి పెద్దగా ఆడిపించరు, ఇంకా పట్టించుకోరు, ఎందుకులే మండే నుంచి పంపిద్దామని ఫిక్స్ అయిపోయినాము. ఇవాళ రేపు టూ డేస్ ఇంటి దగ్గరనే ఉంటుంది.
అంటే మాకు చుక్కలు చూపిస్తుంది అన్నట్టు.
ఇంకా మా చిన్న పాప బోర్లా పడడం స్టార్ట్ చేసింది, అట్లనే మెల్లమెల్లగా పాకడానికి కూడా ట్రై చేస్తాంది. అందుకే మొన్న మా బావ హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొన్ని తీసుకొచ్చిండు, మంచిగా యూస్ఫుల్ ఉంటుంది.
ఈ మ్యాట్రెస్ని
ఏదన్నా కొత్త వస్తువు వచ్చిందంటే ఫస్ట్ వాడేయాల్సిందే మనకు ఆగుతుంది.
ఇంకేదన్నా
ఇంకా కింద చాపేసి దానిపైన మ్యాట్రెస్ వేసి దానిపైన కూడా ఒక చిన్న బెడ్షీట్ లాంటిది వేసేసి వాడుతున్నాము.
అందుకే అసలు
మంచిగా ఆడుకుంటుంది పాప. ఈ మ్యాట్రెస్ రాకముందు అయితే చాపలనే వేసి పెట్టేది, ఆడుకుంటూ ఆడుకుంటూనే సడన్గా ఏడ్చేది, ఎందుకో అర్థం కాకపోయేది. కాళ్ళకేమో ఫుల్ దెబ్బలు ఉండేది, ఎందుకంటే పాప పాకడానికి ట్రై చేస్తుంది కాబట్టి కాళ్ళకు మొత్తం దెబ్బలు తాకించుకున్నది. రైట్ టైంలో చెప్తే రైట్ టైంలో తీసుకొచ్చిండు మా బావ అయితే. ఇంకా తెచ్చిన రోజే మా పాప నేను ఇద్దరము కింద వేసుకొని పడుకున్నాం. ఇంకా కొత్త మ్యాట్రెస్ కాబట్టి మంచిగా నిద్ర పట్టేసింది. ఇంకా మా బావ అయితే కాకరకాయ ఫ్రై కోసం అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాడు. నేనేమో బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామని ఉన్నాయి లేని బట్టలన్నీ తీసుకెళ్ళి బయట వాషింగ్ మిషన్లో వేసేసిన. వాషింగ్ మిషన్ వాడడం నాకు అసలు ఇష్టం లేదు, అట్లనే నాకు బట్టలు ఉతకడం కూడా రాదు. లిటరల్లీ నా పెళ్ళైన తర్వాత టూ త్రీ ఇయర్స్ వరకు మా మమ్మీ వచ్చి బట్టలు ఉతికి వెళ్ళిపోయేది. నావి మా బావవి ఇద్దరివి నాకు వచ్చినట్టు ఉతికేసేదాన్ని. ఇంకా మా మమ్మీ వచ్చినప్పుడు అయితే డీప్ క్లీనింగ్ లాగా ఉతికేసేది, లేదంటే మేమే వెళ్ళి ఒక టూ త్రీ డేస్కి ఇంటి నుండి వచ్చేటప్పుడు ఉతికించుకొని తీసుకొని వచ్చేటోళ్ళము. అందుకే ఇంకా పోరు పడలేక మా బావ అయితే వాషింగ్ మిషన్ తీసుకున్నాడు. తీసుకున్నాడు వేస్ట్, బట్టలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఓన్లీ డెలికేట్లో పెడితేనే అవి బతుకుంటాయి, లేకపోతే వాటి ప్రాణం తీస్తుంది మిషన్. ఇంకా వాటర్ ఉన్నాయో లేవో అని మోటార్ అయితే ఆన్ చేసి పిల్లల్ని పట్టుకొని ఇల్లు పని అంతా మెయింటైన్ చేయడం మస్తు కష్టం అనిపిస్తుంది.
నార్మల్గా ఉంటేనే ఇద్దరు
అట్లాంటిది ఇంకా జాయిన్ అవుదామని చూస్తున్న ఆఫీస్లో ఫిబ్రవరి నుంచి జాయినింగ్ ఉంది. ఏమవుతుందో ఏమో, ఎట్లా గడుస్తుందో అని భయం అవుతుంది నాకైతే. నాలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ బాక్స్లో హాయ్ అని చెప్పండి, నాకు కూడా కొంచెం ధైర్యం వస్తుంది కదా నాలాంటి బాధితులు ఉన్నారు.
సో that
ఇంకా నేను మిషన్లో బట్టలు వేసేసి పాపతో ఆడుకుంటా ఉన్నా.
అని.
మా బావ అయితే కర్రీ ప్రిపేర్ చేసేసిండు. బట్టలు అయిన తర్వాత బట్టలన్నీ ఎండేసి ఇంకా రైస్ పెట్టేసుకొని తినేసినాము. అప్పటికే లంచ్ టైం దాటిపోయింది. కరెక్ట్ టైం తినకపోతే కూడా హెల్త్ బాగుండదు కదా. Thank you for watching. మరి బాయ్ బాయ్. మీరందరూ లంచ్ చేసిండ్రా?